Welcome to Vision5TV. Bollywood నటుడు అర్షద్ వార్సి ప్రభాస్పై చేసిన ఒక్క కామెంట్తో సోషల్ మీడియాలో రచ్చరచ్చ జరిగింది. Tollywood versus Bollywood, south versus north అంటూ నెటిజన్లు ట్విట్టర్లో చిన్న సైజు కురుక్షేత్రమే యుద్ధమే జరుగుతుంది. తాజాగా అర్షద్ వార్సి కామెంట్లపై నాగాశ్విన్ కూడా రియాక్ట్ అయ్యారు. కల్కి 2898 ADలో ఓ సన్నివేశాన్ని పోస్ట్ చేస్తూ ఈ ఒక్క సీన్ బాలీవుడ్ ఇండస్ట్రీని తీసిన అన్ని సినిమాల కంటే ఎక్కువ అంటూ ఒక నెటిజన్ క్యాప్షన్ ఇచ్చాడు. దీనికి నాగాశ్విన్ రిప్లై ఇచ్చారు. బుజ్జి బొమ్మలు పంపుదాం. North and south, Tollywood versus Bollywood ఇలా పోలుస్తూ మనం వెనక్కి వెళ్ళొద్దు. మనమంతా ఒక ఇండస్ట్రీకి చెందిన వాళ్ళమే. అయితే అర్షద్ వార్సి కొంచెం హుందాగా మాట్లాడాల్సి ఉంది. అయినా పర్వాలేదు. మేము ఆయన పిల్లల కోసం కల్కి బుజ్జి బొమ్మలు పంపిస్తాం. కల్కి పార్ట్ 2 కోసం మరింత కష్టపడి పనిచేస్తాము. ఇందులో ప్రభాస్ను బెస్ట్గా చూపిస్తాను అంటూ నాగి చెప్పుకొచ్చారు. నాగి చేసిన ఈ కామెంట్ను పలువురు నెటిజన్లు స్వాగతిస్తున్నారు. ఎంతో పద్ధతిగా హర్షదీప్కి రిప్లై ఇచ్చావంటూ పొగుడుతున్నారు. కానీ మరికొంతమంది మాత్రం బాలీవుడ్ వాళ్ళు ఏమన్నా మనం చూస్తూ ఉండాలా అంటూ నాగిని క్వశ్చన్ చేశారు. దీనికి కూడా చాలా ఓపికగా రిప్లై ఇచ్చారు నాగి. ప్రపంచంలో చాలామంది మనల్ని ద్వేషిస్తాము, కానీ మనం వాటిని పట్టించుకోకుండా ముందుకు వెళ్తాము. ప్రభాస్ కూడా ఇదే మాట చెబుతారు అంటూ నాగే అన్నారు. ఇలా నాగే ఇచ్చిన స్టేట్మెంట్స్ ప్రస్తుతం వైరల్ అవుతుంది. రామ్ చరణ్ అంటే రైమ్కు ఎంతో ఇష్టమో, మరోవైపు అర్షదీప్ వార్సి కామెంట్లపై ఇప్పటికే టాలీవుడ్ నుంచి నిర్మాత దిల్ రాజు, హీరో సుధీర్ బాబు, నాని, శర్వానంద్ సహా పలువురు సూటిగా రియాక్ట్ అయ్యారు. అర్షద్కి తన అభిప్రాయం తెలియజేసే స్వేచ్ఛ ఉందని, కానీ దానికి ఓ భాష, పద్ధతి ఉంటాయని చురకలు వేశారు. రీసెంట్గా మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ అధ్యక్షుడు మంచు విష్ణు కూడా అర్షద్ వ్యాఖ్యలపై రియాక్ట్ అయ్యాడు. ఈ వ్యాఖ్యలను ఖండిస్తున్నట్లుగా Bollywood movie and TV artist అసోసియేషన్కు విష్ణు లేఖ రాశారు. అభిప్రాయాలను వ్యక్తం చేసే హక్కు అందరికీ ఉన్నప్పటికీ అర్షద్ చేసిన కామెంట్లు ప్రభాస్ను తక్కువ చేసేలా ఉంటాయి. భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఆయనకు సూచనలు చేస్తారని ఆశిస్తున్నాం. ప్రాంతం, భాషతో సంబంధం లేకుండా మనం నటీనటులమంతా గౌరవించుకుంటూ ఉండాలి అంటూ మంచు విష్ణు లేఖలో రాశారు.